ఈరోజే మనకు అతిపెద్ద అమావాస్య అండి. ఉప్పుతో ఇలా చేస్తే చాలు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ సుడి తిరిగిపోతుంది, మీ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. ఉప్పుతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ కూడా ఉంటుందన్నమాట. రాక్ సాల్ట్ ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి. అమావాస్య రోజు ఉప్పుతో ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఉప్పు ఏంటంటే చెప్పాలంటే మన అప్పులు తీర్చడంతో పాటు మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోగొడుతుందండి. అందుకే ఈరోజు మీరు ఏంటంటే కనుక ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఇంట్లో అందరూ కూడా ఏంటంటే కనుక ఉప్పుతో దిష్టి తీసి అంటే తీయించుకోండి. మన పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళతో ఏంటంటే కనుక ఉప్పు దిష్టి అనేది తీయించుకోండి. ఇలా తీయించుకుంటే ఏమవుతుందంటే కనుక మన మీద ఉండే కనుదిష్టి ఉంటుంది కదా, అదంతా కూడా తొలగిపోతుంది. మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అమావాస్య రోజున ఉప్పు పరిహారాలు చేసేసుకుని ఎందరో కుటుంబాలండి అప్పులను తీర్చుకున్నారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఉప్పుకు అప్పుకు దగ్గరి సంబంధం ఉంటుందని పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. రాళ్ల ఉప్పుకు అతీత శక్తి ఉండటంతో పాటు అతేంద్రియ శక్తులు ఏంటంటే కనుక ఈ ఉప్పులో దాగుంటాయన్నమాట. అందుకే ఉప్పుతో పరిహారం చేసుకుంటే అప్పు తీరుతుంది. మనం ఏంటంటేనండి అప్పుల బాధలో, అప్పుల అంటే కూబిలో పడిపోతామండి. చాలా వరకు కూడా సంపాదించింది సరిపోకనో, డబ్బు మిగలకనో మనం ఏంటంటే అప్పు చేస్తాం. అప్పు చేసినప్పుడు ఏంటంటే కనుక అది తీర్చుకోవటానికి చాలా కష్టపడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ రోజు అమావాస్య రోజు రాత్రి పన్నెండింటి లోపండి పరిహారం చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే ఎంత అప్పున్నా సరేనండి తీరిపోతుందనమాట. మీరు కూడా అందరిలాగే ఏంటంటే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారనమాట. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవి రూపం అన్నమాట. సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు. అందుకే అమావాస్య రోజు చాలా మంది కూడా ఉప్పు కొంటారండి. ఉప్పు కొనటం వల్ల ఏంటంటే కనుక సంపద మన సొంతం అవుతుందని నమ్ముతూ ఉంటారు. ఉప్పుతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందని, చక్కటి అంటే ఆదాయాన్ని ఇస్తుందని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు ఈ విధంగా ఏంటంటే కనుక రాళ్ల ఉప్పుని కొని తెచ్చుకోండి. మన ఇంట్లో ఉన్నా పర్వాలేదండి, మనం ఒక్క ప్యాకెట్ ఇలా ఒక పది రూపాయలు పెట్టి రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకుంటే మనకేంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే దాన్ని డైరెక్ట్గా మనం ఉపయోగించుకోకూడదండి. దాన్ని ఏంటంటే కనుక మనం పూజ గదిలో పెట్టుకోవాలన్నమాట. అలా పూజ గదిలో పెట్టుకున్న తర్వాత ఏంటంటే దానితో మనం పరిహారాలు చేసుకుంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవిని ఈరోజు చాలామంది కూడా పూజిస్తారండి. అంటే ఇది మనకేంటంటే కనుక పితర అమావాస్య అంటే నార్మల్గా ఏంటంటే కనుక mahalaya amavasya చాలా చాలా శక్తివంతమైనది కదా. ఈరోజు సూర్యగ్రహణం అలానే కాకుండా ఆదివారం కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఒక మట్టి పాత్రను తీసుకోండి, లేదంటే గాజు పాత్ర అయినా సరే పర్వాలేదనమాట, తీసుకోండి. మీరు స్నానం చేసిన తర్వాత మీ పనులు అయిపోయిన తర్వాత ఒక గుప్పెడంత ఉప్పుని మీ చేతితో తీసుకుని ఆ పాత్రలో మీరు తీసుకున్న పాత్రలో పోసేసి అర స్పూను కుంకుమ, అర స్పూను పసుపు, కొన్ని ఆవాలు, ఆ తర్వాత రూపాయి బిళ్ళను పెట్టండి. అలా పెట్టేసి మీకుండే అప్పంతా కూడా ఆ ఉప్పుకు చెప్పండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మా అప్పు తీరాలి, మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, అప్పుల నుంచి మేము బయటపడాలి అనేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పూజ గదిలో మీరేంటంటే కనుక దీపం పెట్టుకోండి ముందుగానే. అమావాస్య రోజు అమ్మవారిని పూజిస్తే విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మన ఇంటిని వదిలి వెళ్ళనే వెళ్ళదనమాట, మన ఇంట్లోనే తిష్ట వేస్తుంది. అలానే దానికి తోడు మనం ఏంటంటే కనుక ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి ఇంకా మన అప్పులు తీరిపోతాయన్నమాట. అప్పుల నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా రాళ్ళ ఉప్పుని ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఇలా పరిహారం చేసేసుకుని ఏంటంటే మన అప్పుని తీర్చుకోవచ్చు. మనం ఏంటంటే ఒక బౌల్ని తీసుకుని అందులో పోసేసాం కదా, రాళ్ళ ఉప్పు పోసాము, అర స్పూన్ కుంకుమ, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేసి రూపాయి బిళ్ళను పెట్టి సంకల్పం చెప్పుకొని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టుకొని కొంచెం సేపు వదిలేసుకోవాలన్నమాట. అంటే ఒక పదకొండు నిమిషాలు, ఒక పదిహేను నిమిషాలండి, ఒక పావు గంట ఇలా వదిలేయొచ్చండి. అలా వదిలేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి డైరెక్ట్గా ఏంటంటే కనుక మర్రి చెట్టు మొదట్లో గోతిని తీసి పాతి పెట్టండి. ఇలా చేస్తే ఏంటంటే కనుక అప్పు తీరక మనం నరకం చూస్తాం కదండి. కొన్ని కొన్నిసార్లు ఉన్నది అమ్ముకున్నా కానీ అప్పు అనేది తీరదు. అలా కూడా తీరక ఏంటంటే మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి బాధలు రాకుండా అప్పులు తీర్చుకోవటానికి, అప్పుల నుంచి మనం బయటపడటానికి ఏదో మార్గంలో మనకు లక్ష్మీదేవి ఒక దారిని చూయించి అప్పు అనేది లేకుండా చెయ్యటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మనకు పనిచేస్తుంది. కాబట్టి అమావాస్య రోజున రాళ్ల ఉప్పుతో ఈ పరిహారం చేసిన వారికి అప్పు అనేది తప్పక తీరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక ఈ విధంగా ప్రయత్నించండి, మంచి ఫలితాన్ని అయితే చూస్తారు. ఉప్పే కదా, ఉప్పు వల్ల ఏం జరుగుతుంది, నిజంగా అప్పు తీరుతుందా, ఇలాంటి డౌట్లు పెట్టుకోకండి. ఇలాంటి సందేహాలు అయితే అసలు పెట్టనే పెట్టకండి. ఎందుకంటే ఉప్పు అప్పుని తీరుస్తుంది, అంతటి శక్తి ఉప్పుకుంటుందన్నమాట. ఉప్పు చాలా చాలా పవిత్రతను కలుగుంటుంది. ఉప్పుతో చేసుకునే పరిహారాలు ఇవనే కాదు, ఇంకా ఏదైనా కావచ్చండి. విత్ ఇన్ సెకండ్స్లోనే మనకు ఫలితాలను తెచ్చి పెడతాయన్నమాట. ఎందుకంటే అమావాస్యలో ఉండే కొన్ని ఘడియలు ఉంటాయి కదా, కొన్ని మంచి ఘడియలు ఏంటంటే ఉప్పు తీసేసుకుంటుందన్నమాట. ఉప్పు ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపం, లక్ష్మీదేవికి అమావాస్య అంటే ఇష్టం. అలా ఏంటంటే మనకు చక్కగా ఈరోజు తిదివార నక్షత్రం బాగుంటుంది కాబట్టి మనము రాళ్ళ ఉప్పుతో ఏది చేసుకున్నా కానీ మనకు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారండి. అందుకే మీరు పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. అలా నమ్మకంతో చేసుకుని ఫలితం అనేది పొందండి. మీకుండే అప్పంతా కూడా తీర్చుకుని మీరు కూడా అప్పులు ఇచ్చేంత స్టేజ్కి వెళ్ళండి. అలానే కాకుండా ఇంకో కనుక ఒక గాజు గ్లాస్ని తీసుకోండి.
ఏం చేయాలంటే
అందులో ఏంటంటే కనుక నీళ్లను పోసేయండి. నిండుగా కాకుండా కొంచెం వెల్తీగా నీళ్లను పోసి ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పుని ఆ నీటిలో పోసేసి మీరేంటంటే మీ ఇంట్లో పెట్టుకోండి. అలా పెట్టుకొని ఏంటంటే రాత్రంతా కూడా ఉంచండి. ఒకవేళ మీ ఇంట్లో ప్రతికూల శక్తులు ఏవైనా ఉంటే అదంతా కూడా ఏంటంటే ఆ ఉప్పు నీళ్లు తీసుకుంటే అమావాస్య తెల్లారే ఆ నీటిని బయట పడబోస్తే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఆవాలతో ఈ పరిహారం చేసుకోండి, అద్భుతమైన రిజల్ట్ ఉంటుందన్నమాట. ఆవాలతో పరిహారం చేసుకుంటే మనకేంటంటే అరవై నిమిషాల్లోనే ఫలితం వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఆవాల పరిహారం ఏంటంటే అమావాస్యకు సరి సమానమైనది, చాలా చాలా శక్తివంతమైనది.
ఉంది.
కాబట్టి
ఆగిపోయిన పనులు పూర్తవ్వాలన్నా, పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ అవ్వాలి. ఒక పని అనుకుంటాం, అది చేద్దాం అనుకుంటాం, అది అలాగే పెండింగ్లో పడిపోతుందన్నమాట. అలా పడిపోయినప్పుడు మనకు చాలా బాధ కలుగుతుంది, మనకి ఇబ్బంది కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కదా.
అర్థం కాక మనం అయోమయ పరిస్థితులు పడిపోతాం కదండి. అంటే ధనం కూడా రాదనుకునే వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఎడమ చేతిలో ఒక స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత తల చుట్టూదా కనీసం తొమ్మిది సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత పనులన్నీ కూడా జరగాలి, హాంఫట్ స్వాహ అనుకుని ఆవాలను ఏంటంటే కనుక బజాట్లో విసిరేయండి. మొత్తం ఆవాలు అంటే అందరూ తొక్కేలాగా కాదు, తొక్కకుండా మొత్తం విసిరేయండి. అవేంటంటే కనుక గింజలు గింజలుగా దూరం దూరం పడేలాగా విసిరేసుకోండి. అలా విసిరేస్తే ఏంటంటే మీరు అనుకున్న పనులు జరుగుతాయి, అనుకున్న సమయానికి డబ్బు వస్తుంది, మంచి లాభాలు కలుగుతాయి, మీ ఎదుగుదల కూడా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఈ పరిహారం కూడా పనిచేస్తుందన్నమాట. ఈ మూడు పరిహారాలు కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయండి. ఆవాలే కదా అనుకోకండి, ఆవాలకు ఏంటంటే కనుక మనం ముందే చెప్పాం కదా అతీత శక్తి ఉంటుందన్నమాట. ఆవాల్లో పసుపు ఆవాలు ఉంటాయండి. ఇంకా అవేంటంటే కనుక విత్ ఇన్ సెకండ్స్లోనే పరిహారం సిద్ధింపబడేలాగా చేస్తుందన్నమాట. ఇవన్నీ కొంచెం సమయం పడుతుంది కానీ అవైతే మనకేంటంటే కనుక వెంటనే రిజల్ట్ తెచ్చి పెడతాయండి. అవి వెంటనే ఏంటంటే కనుక సెకండ్స్లోనే మనకు రిజల్ట్ ఇస్తాయన్నమాట. ఒకవేళ అవి దొరికితే మీరు ఏంటంటే కనుక అవే తెచ్చుకుని చేసుకోండి. అవి కూడా మనకు దొరుకుతాయి, అవి కూడా మనకి ఏంటంటే కనుక కనిపిస్తూ ఉంటాయి. ఇలా మనకు కిరాణం షాప్స్లో ఉంటూ ఉంటాయన్నమాట. అవి దొరికితే అవే తెచ్చేసుకుని పరిహారం చేసుకోవచ్చు. ఒకవేళ అవి దొరకవనుకుంటే కనుక నల్లటి ఆవాలతో కూడా చేసుకున్న ఫలితం ఉంటుంది. అరవై నిమిషాల్లోనే మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. మీ పనులు కూడా ఏంటంటే కనుక చక్కగా జరిగిపోతాయని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఆచరించండి. ఇక ఆ తర్వాత అమావాస్య రోజు కలబంద మొక్కతో ఈ విధంగా పరిహారం చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. కలబంద మొక్క గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే అండి. కాకపోతే ఏంటంటే కనుక అమావాస్య రోజు కలబంద మొక్కతో పరిహారాలు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుందని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి
కాబట్టి ఏంటంటే ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి ఈరోజు అమావాస్య కదండి. చాలా మంది కూడా అండి కలబంద మొక్క పరిహారం అయితే చేస్తారనమాట. చాలా వరకు తెలియని విషయం ఏంటంటే కనుక కలబంద మొక్కతో మనం ఎలా పడితే అలా పరిహారం చేస్తే ఫలితం అయితే రాదు. కలబంద మొక్క మన ఇంటికి ఉండే దిష్టి మొత్తం తీసేస్తుందండి. మన ఇంటికి ఏర్పడిన దోషాలన్నీ కూడా తొలగిస్తుందన్నమాట. ఇంటి పరంగా మనకు బాగాలేదనుకోండి, దాన్ని కూడా ఏంటంటే కనుక సరి చేస్తుందన్నమాట. అందుకే శాస్త్రాల్లో కలబంద మొక్కకు చాలా ప్రత్యేకత ఉంటుంది, చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. అమావాస్య రోజున ఎవరైతే కలబంద మొక్కతో పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్లకు తప్పకుండా ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కలబంద మొక్క ఏంటంటే కనుక అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైన మొక్క. అలానే కాకుండా అమావాస్య రోజు అంటే ముగ్గురమ్మలు కూడా ఏంటంటే కనుక కలబంద మొక్కలో కొలువై ఉంటారండి. అందుకే చాలామంది ఏం చేస్తారంటే కనుక కలబంద మొక్కని ప్రతి అమావాస్య కూడా అంటే పాతది తీసి పడేయటం, కొత్తది తెచ్చి పెట్టుకోవటం ఇలా ఆచరిస్తూ ఉంటారనమాట. మరి మీరు కూడా మీ ఇంటికి గుమ్మడికాయ కట్టినా కట్టకపోయినా ఏంటంటే కనుక కలబంద మొక్కని మాత్రం ప్రతి అమావాస్య కూడా కట్టండి. ఇదే అమావాస్య కట్టుకోండి, ఈ అమావాస్య కట్టకండి అని కాదు, మీరు ఏ అమావాస్యకు అయినా సరేనండి కలబంద మొక్కని మీ ఇంటికి కడితే చాలండి. మీ ఇంటికి ఏంటంటే కనుక పట్టిన దోషాలన్నీ కూడా పోతాయి. ఒకవేళ శని ప్రభావం ఉన్నా, మీ ఇల్లు మీకు అనుకూలించకపోయినా, ఇంటి వాతావరణం బాగాలేకపోయినా, ఎన్నో రకాల ఇబ్బందులు సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారనుకోండి, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఏంటంటే కనుక కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందన్నమాట. కలబంద మొక్క అత్యంత పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు కాబట్టి కలబంద మొక్క పరిహారం అనేది మనకు తప్పక మేలు చేస్తుందండి. అమావాస్య నుంచి మనం
అంటే చాలా వరకు కూడా చెడు ఉంటూ ఉంటుంది కదా, దాని నుంచి మనం తప్పించుకోవటానికి, మన ఇల్లు బాగుండటానికి కలబంద మొక్క పరిహారం అయితే పనిచేస్తుంది. అందుకే వేర్లతో సహా కలబంద మొక్కని పీక్కొచ్చుకోండి. అలా పీకి ఇంటికి తెచ్చుకున్న తర్వాత దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఇంటి గుమ్మానికి వేలాడదీయటం అంతే. అంతకు మించి మనం చేయాల్సింది ఏమీ లేదండి. ఎంతలా రిజల్ట్ వస్తుందంటే మీరు నమ్మలేరండి చెబితే. మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, ఇంట్లో ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటం, ఇల్లంతా కూడా చక్కగా ప్రశాంతంగా ఉండటం, నెగిటివిటీ అంతా కూడా దూరమైపోవటం, పాజిటివ్ రిజల్ట్ అనేది రావటం, ఇవన్నీ కూడా మనం గమనించగలుగుతామన్నమాట. ఇంట్లో ఏంటంటే సుఖ సంతోషాలు కరువైపోతాయి, ఇల్లు మనకు అనుకూలించదు, ఇంటి వాతావరణం బాగుండదు, ఇబ్బంది వస్తూనే ఉంటుంది, బాధలు కలుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎంత బాధపడిపోతామండి, ఎంత ఇబ్బంది పడిపోతామండి. ఎందుకు మాకు ఇలా జరుగుతుంది, అసలు ఏం చేయాలి అని అర్థం కాక మనం బయటికి వెళ్ళి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకుంటామండి. అయినప్పుడు కూడా ఏంటంటే మనకు ఫలితం రాదు కదా, రాక మనం బాధపడతాం కదండి. అలా మీరు బాధపడకుండా ఉండాలన్నా, మీకు మంచి రిజల్ట్ రావాలన్నా కలబంద మొక్క పరిహారం చేయండి. అంటే కొంతమంది ఇలాంటివి నమ్మరండి, నమ్మేవాళ్ళు ఖచ్చితంగా చేయండి, మంచి జరుగుతుందండి. మనకేంటంటే కనుక నవరాత్రుల్లో ఒక రోజు ముందు ఏంటంటే కనుక అమావాస్య రావటం చాలా విశేషం. ఈ రోజు మనం అంతా కూడా అండి ఉండే చెడంతా కూడా పోగొట్టుకోవచ్చు. ఈ రోజు మన పూర్వీకులను మనం పూజించుకున్నప్పుడు కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే మనం పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక ఇలాంటి పరిహారం చేయండి, చేసేసి ఫలితం పొందండి. ఇంటి పరంగా ఏర్పడే దోషాలు కావచ్చు, చెడు కావచ్చు, నెగిటివిటీ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చండి, అదంతా కూడా పోగొట్టుకోండి. ఇంకా మీకు తిరగైతే ఉండదనమాట. ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఇంట్లో అంటే ఇలా బీట్రూట్ కూరని వండుకోకండి. బీట్రూట్ కూరని తిన్నా వండినా ఏంటంటే కనుక దరిద్రం పడుతుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక బీట్రూట్ ఫ్రై చేసుకుని ఇలా తింటూ ఉంటారు కదా, అది తినకూడదండి. అమావాస్య రోజు ప్రత్యేకించి బీట్రూట్ని తినటం వల్ల ఏంటంటే కనుక మనకు జీర్ణకు అంటే జీర్ణకోశకు సంబంధించిన వ్యాధులు వస్తాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి బీట్రూట్ని అవాయిడ్ చేసేయండి. అలానే దొండకాయ కూరను కూడా తినకండి. ఈ రెండు కూరల్ని ఏంటంటే అవాయిడ్ చేసేయండి. ఈరోజు తప్పనిసరిగా అండి మీరు వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక రెండు లవంగాలను పడేయండి. మీ సుడి తిరిగిపోయి మీ దరిద్రం అంతా కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవ్వటంతో పాటు అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మనకు చాలా వరకు కూడా అండి మనం అంటే గిట్టని వారు మన మీద ఏంటంటే కనుక చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటి నుంచి ఎలా బయటపడాలి, వాటి నుంచి ఎలా బయటికి రావాలో అర్థం కాక కొన్ని కొన్నిసార్లు మనం బాధపడతాము. అమావాస్య మనకు సరిగ్గా అనుకూలించదు. అమావాస్య ఏంటంటే కనుక మనకు కొన్నిసార్లు అంటే ఇబ్బందిని కలిగిస్తుంది కదా. అలా కలిగించకుండా మన మీద ఉండే బ్లాక్ మ్యాజిక్ని తొలగించుకోవాలంటే కనుక ఆదివారం అమావాస్య రోజు రెండు లవంగాలను తీసుకొని మనము ఈ పరిహారం చేసుకోవాలన్నమాట. రెండు లవంగాలతో పాటు మీరు ఏంటంటే కనుక రెండు మిరియాలను తీసేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకుంటే మీ మీద ఉండే బ్లాక్ మ్యాజిక్ తొలగిపోతుందండి. ఒకటేసారి పోతుందని మనం చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా పోవటానికైతే అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే రెండు మిరియాలు రెండు లవంగాలు తీసుకోండి. తీసేసుకొని వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. కొంచెం సేపు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర నించోండి. అలా నించొని మీకుండే సమస్య అంతా కూడా వేప చెట్టుతో చెప్పండి. అంటే వేప చెట్టు వింటుందా అండి, వేప చెట్టు వల్ల మాకు ఏమైనా లాభం కలుగుతుందా అండి అంటే కనుక అమావాస్యకు అతీత శక్తులు వేప చెట్టులో ఎక్కువగా ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టులో ఏంటంటే గనక దేవతలు కొలువై ఉంటారని శాస్త్రాల్లోనే ఉందన్నమాట. వేప చెట్టు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. అందుకే ఇలా మనం తీసుకెళ్ళిన ఈ రెండు మిరియాలు, రెండు లవంగాలు ఏంటంటే గనక చక్కగండి ఎడమ చేతిలో పట్టుకుని మనం సంకల్పం చెప్పుకోవాలి. ఎవరేం చేయించారో ఏది చేశారో మాకు తెలియదు, కానీ మా మీద నుంచి మొత్తం కూడా తొలగిపోవాలి, మాకు మంచి జరగాలి, అలానే కాకుండా మాకు ఇబ్బంది ఉండకూడదన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. అనంతరం వచ్చేసి తల చుట్టూతా ఐదు సార్లు తిప్పి ఆ మిరియాలను అలానే కాకుండా ఆ లవంగాలను వేప చెట్టు మొదట్లో పాతి పెట్టేయండి. ఇలా పాతి పెట్టడం వల్ల మీ మీద ఉన్న చెడంతా కూడా వెళ్ళిపోయి మీకు మంచి జరుగుతుంది. ఇలా చేసినట్టు ఇలా చేసుకున్నట్టు ఎవ్వరికీ చెప్పకండి. అసలు జరిగినా చెప్పకండి, అంటే జరుగుతుందండి, జరగదని చెప్పట్లేదు, జరుగుతుంది, అలానే మీకు ఫలితం వస్తుంది. కానీ మీరు ఎవరికి చెప్పుకోకపోవటం బెటర్ అండి చెప్పాలంటే కనుక. ఎందుకంటే కొంతమంది ఉంటారు ఇలాంటి పరిహారాలు చేసుకుని బాగుపడుతున్నారు, ఇలాంటి పరిహారాలు నమ్ముతారా అన్నట్టుగా ఏంటంటే కనుక కొంచెం హేళన చేస్తారు కదా. అందుకే ఎవరికి చెప్పకుండా చేసేసుకోండి, సరిపోతుంది. ఫలితం ఉంటుంది, కానీ ఒకటేసారి అయితే మార్పు అయితే రాదండి, కొంచెం కొంచెంగా మార్పు అనేది మనకు కనిపిస్తుంది అనమాట. అలానే కాకుండా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు కాబట్టి ప్రయత్నించండి. ఇక ఇంటికి వెళ్ళి కాళ్ళు చేతులు కడిగేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక చూడండి, అంటే మీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ప్రయత్నించవచ్చు. ప్రయత్నించేసి ఏంటంటే ఫలితం పొందవచ్చు అనమాట. ఇక ఈ అమావాస్య మీకు అనుకూలించడంతో పాటు మంచి రిజల్ట్ని కూడా తెచ్చిపెడుతుందండి.